శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ నుండి. ఈరోజు మన షాప్లో పాత మిషన్స్ అమ్మకానికి ఉన్నందున ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. మన షాప్ నందు సుమారుగా ఐదు మిషన్స్, పాత మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి. దయచేసి వీటన్నింటిని గమనించి మీకు నచ్చిన మిషన్ కొనుగోలు చేయండి.
మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్లలో మన షాప్ నందు సెకండ్ హ్యాండ్ మిషన్స్ అమ్మకానికి వచ్చి ఉన్నవి. మీరు దయచేసి గమనించండి. మన షాప్ నందు, మన షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్. ఈ యొక్క షాప్ నందు, మన యొక్క షాప్ నందు చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి. మన వద్ద సెకండ్ హ్యాండ్ మిషన్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ యొక్క కుట్టు మిషన్ పేరు శక్తి కంపెనీ డీలక్స్ మోడల్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క మిషన్ పూర్తి సెట్ వస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కు రెండు సంవత్సరములు గ్యారంటీ పీరియడ్ ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కి మీరు చూస్తున్నారు, ఈ యొక్క కుట్టు మిషన్ కి రెండు సంవత్సరములు రిపేరింగ్ ఫ్రీ అండి. ఎలాంటి సామాన్ అరుగుదల వచ్చినా, మిషన్ పనితనంలో మీకు ఏదైనా సమస్య ఉన్నా రెండు సంవత్సరాల వరకు రిపేరింగ్ పూర్తిగా ఉచితంగా ఉంటుంది. కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలలోనే క్రింది భాగం స్టాండ్, బీడు స్టాండ్ తో పూర్తి సెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine Sheela company link model machine, second hand కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం మూడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ మూడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ షీలా కంపెనీ లింక్ మోడల్ అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కు మోటార్ కూడా పెట్టుకునేటటువంటి సదుపాయం కూడా ఉంటుంది. కేవలం మూడు వేల ఎనిమిది వందల రూపాయలలోనే ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. మూడు వేల ఎనిమిది వందల రూపాయలు పూర్తి సెట్, క్రింది భాగం స్టాండ్ కూడా బీడు స్టాండ్ తోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కి రెండు సంవత్సరంలో రిపేరింగ్ ఫ్రీ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పూర్తి set Shanta company tailor model set అంటారు దీన్ని. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ మనకి పదిహేను నెలలు రిపేరింగ్ పూర్తిగా ఉచితమండి. దీనికి కూడా పూర్తి సెట్, టేబుల్ స్టాండ్, గడ్డ పూర్తి సెట్ వస్తుంది. శాంతా కంపెనీ టైలర్ మోడల్ పూర్తి సెట్ తో అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ కి మోటార్ కూడా వచ్చునండి. కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే మోటార్, డబ్బులు ఎక్స్ట్రాగా చెల్లించవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine Sheela company tailor model machine. దీనిని చిన్న మిషన్ పూర్తి సెట్ గా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ మిషన్, రెండు సంవత్సరంలో దీని యొక్క సర్వీస్ పూర్తి రిపేరింగ్ రెండు సంవత్సరంలో పూర్తి ఉచితం. ఎలాంటి సామాగ్రి అరిగినా, మిషన్ కు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నా రెండు సంవత్సరంలో పూర్తి ఉచితంగా రిపేరింగ్ తో మీకు ఇవ్వడం జరుగుతుంది. పూర్తి సెట్, ఈ యొక్క పూర్తి సెట్ కింది భాగం బీడు స్టాండ్ తో ఇవ్వడం జరుగుతుంది.
ఈ యొక్క కుట్టు మిషన్ షీలా టైలర్ మోడల్. ఈ యొక్క మిషన్ కేవలం టేబుల్ స్టాండ్ గడ్డ రెండు సంవత్సరంలో సర్వీస్ తో ఉంటుంది. మూడు వేల ఐదు వందల రూపాయలు పూర్తి సెట్ యొక్క ప్రైస్. అలాగే మన షాప్ నందు సెకండ్ హ్యాండ్ మిషన్స్ కూడా అందుబాటులో ఉన్నది. ఎవరికైనా కావాలి అనుకుంటే నా యొక్క నెంబర్ని సంప్రదించండి. మహబూబాబాద్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్.
మన షాప్ నందు కొత్త మిషన్స్ కూడా అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి. మన షాప్ నందు Mona company, Jersey company computer embroidering machines, Mona company link model, Vijay company పెద్ద machines, Vijay company link model చిన్న మిషన్, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్ నాణ్యత గలవి, విజయ్ కంపెనీ డీలక్స్ మోడల్ చిన్న మిషన్, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్స్. మన షాప్ నందు చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, point overlock, industrial computer embroidering machines, Mona company industrial machines, Mona company M twenty industrial machine, Mona company ninety five T ten new model grey colour పెద్ద machine, Mona company new colour deluxe model, Mona company one thirty K gear zigzag machine కూడా.